రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 125 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110 రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య వచ్చేసి 100 రూపాయలతో ఉండి 150 రూపాయలకు కూడా ఐశ్వర్య కిలో పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ వచ్చేసి కిలో వచ్చేసి 80 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా బెస్ట్ పూలు పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ కలర్ వచ్చేసి 100 రూపాయల దాకా బెస్ట్ నెంబర్ 1 క్వాలిటీ పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 165 రూపాయల దాకా కిలో రోజా పూలు వికోటా మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే 140 నుండి 150 వరకు కూడా అరకాసి కిలో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 15 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలు పోయాయి. 1-2 బ్యాగులు మాత్రమే 30 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 25 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే 1-2 బ్యాగులు 32 రూపాయల ధర అయితే పలికింది. మిగతా అంతా కూడా 30 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే అయింది. శాంపల్ పూలు మాత్రం 30-32 రూపాయల వరకు కూడా శాంపల్ పూలు అమ్మడం అయితే జరిగింది వీకోటా మార్కెట్లో. ఇక నంగిలి విషయానికి వస్తే కిలో సెంటెల్లో వచ్చేసి 110 రూపాయలతో ఉండి 120 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 80 రూపాయలతో ఉండి 100 రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110 రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి 80 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య విషయానికి వస్తే కిలో ఐశ్వర్య వచ్చేసి 120 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది 100 రూపాయల నుండి. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి 70 రూపాయలతో ఉండి 85 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి నంగిల్ మార్కెట్లో. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి 100 రూపాయలతో ఉండి 125 రూపాయల దాకా కిలో రోజా పూలు నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 15 రూపాయలతో ఉండి 25 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలో పోయాయి ఎల్లో బంతిపూలు. ఆరెంజ్ వచ్చేసి 25-26 రూపాయలు, ఆరెంజ్ 25-26 రూపాయలు కిలో నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 80 రూపాయలతో ఉండి 110 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 80 రూపాయలతో ఉండి 90 రూపాయలు, వైలెట్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు. ఇక చాక్లెట్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 80 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక పూర్ణిమ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 95 రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య విషయానికి వస్తే 110 రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది కోలార్ మార్కెట్లో. ఇక రోజా పూల విషయానికి వస్తే 100 రూపాయలతో ఉండి 130 రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 25 20 నుండి 25, 26 రూపాయలు ఎల్లో బంతి పూలు, 27 రూపాయలు వచ్చేసి ఆరెంజ్ బంతి పూలు 1-2 బ్యాగులు అయితే వెళ్ళాయి శాంపుల్ పూలు. మిగతా అంతా కూడా 20 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే కిలో సెంట్ ఎల్లో వచ్చేసి 80 రూపాయలతో ఉండి 100 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 70 రూపాయలతో ఉండి 90 రూపాయలు. ఇక చాక్లెట్ ఎల్లో, చాక్లెట్ కలర్ చామంతి, వైలెట్ కలర్ చామంతి వచ్చేసి 50 రూపాయలతో ఉండి 80 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య వచ్చేసి 100 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా ఐశ్వర్య పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి 90 రూపాయలతో ఉండి 130 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 105 రూపాయలు కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కలర్ బంతి వచ్చేసి 15 రూపాయలతో ఉండి 25 రూపాయలు, ఆరెంజ్ బంతి వచ్చేసి 15 రూపాయలతో ఉండి 27 రూపాయల వరకు కూడా చిక్బలాపూర్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు కోలారు, నంగ్లీ, చిక్బలాపూరు, వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. Thank you. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు 11 గంటల 5 నిమిషాలకు వీకోట మార్కెట్లో ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. Thank you for watching Raithe Raju channel.